హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇరవై ఒకటి మహాగణపతి అనుగ్రహ సంఖ్య. ఇరవై ఒక్క రూపాయి దేవుడు హుండీలో వేస్తే దురదృష్టం దూరమైపోతుంది. యాభై ఆరు గురు అను గురు అనుగ్రహ సంఖ్య. యాభై నాలుగు రూపాయలని హుండీలో వేస్తే విజయప్రాప్తి, ధనలాభం కలుగుతుంది. నూట ఒకటి కల్పవృక్ష ఆధార సంఖ్య. నూట ఒక్క రూపాయిని హుండీలో వేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి, కోరికలు సిద్ధిస్తాయి. నూట ఎనిమిది శ్రీ చక్రమూల సంఖ్య. నూట ఎనిమిది రూపాయలను హుండీలో వేస్తే కోరికలు తీరుతాయని మంచి జరుగుతుంది. నూట పదహారు ఆశీర్వాదాల మూల సంఖ్య. నూట పదహారు రూపాయలు హుండీలో వేస్తే పుణ్యప్రాప్తి, సప్తజన్మల పాపాలు తొలగిపోతాయి. పదకొండు చంద్రుడికి అనుకూలమైన సంఖ్య. పదకొండు రూపాయలని హుండీలో వేస్తే మానసిక సమస్యలు దూరమవుతాయి. పన్నెండు కాళికాదేవి సిద్ధి సంఖ్య. పన్నెండు రూపాయలు హుండీలో వేస్తే కుటుంబ రక్షణ, ఎదుగుదల ఉంటుంది. శుక్రవారం ఇలా పూజిస్తే అగ్గిపెట్టెను ఇతరుల వద్ద నుంచి తీసుకుంటే ఏమవుతుందో ఈ వీడియోలో చూద్దాము. శుక్రవారం పూట ఇంట్లో శ్రీ మహాలక్ష్మి దేవిని పూజిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. శుక్రవారం ఉదయాన్నే తలస్నానం చేసి పసుపు లేదా ఎరుపు లేదా ఆకు రంగు రంగు దుస్తులను ధరించి ఇంట్లో పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని అమ్మవారి ఆలయం దర్శించుకోవాలి. అక్కడ నేతితో దీపం వెలిగించడం ద్వారా బ దీర్ఘ సుమంగళి ప్రాప్తం కలిగిస్తుంది. శుక్రవారం విఘ్నేశ్వరునికి ఆలయానికి వెళ్లే ముందు గరికమాల తీసుకువెళ్ళండి. గరికమాలను వినాయకునికి ప్రతి శుక్రవారం సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం శివాలయానికి వెళ్ళేవారు బిల్వపత్రాలు తీసుకెళ్లడం వల్ల కష్టాలు తొలగిపోతాయి, సర్వశుభాలు చేకూరుతాయి. ఇదే విధంగా విష్ణుమూర్తి ఆలయాన్ని శుక్రవారం సందర్శించుకోవాలనుకుంటే తులసిమాల సమర్పించాలి. ఆంజనేయ స్వామిని దర్శించుకునే వాళ్ళు వెన్ను ముద్దతో వెళ్ళడం వల్ల వ్యాపారంతో అభివృద్ధి చెందుతుంది. దుర్గమ్మను శుక్రవారం సమర్పించుకుంటే ఇతి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఆలయంలో కర్పూరం వెలిగించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆలయాలలో దీపం వెలుగు నుంచే ఇతరుల అగ్గిపెట్టెలు తీసుకున్నచో దీపం వెలిగించడం మంచిది కాదు. ఇలా చేస్తే పుణ్యఫలం మీకు దక్కకుండా ఇతరులకు చేకూరుతుంది. శుక్రవారాల్లో చేసే పూజల ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధించడంతో పాటు కష్టాలు తొలగిపోయి విశ్వాసం. శుక్రవారం మాత్రమే కాకుండా ప్రతిరోజు మహిళలు నుదుట కుంకుమ రంగు బొట్టు పెట్టుకోవాలి.